Good morning friends, welcome to Ajay TV. ఈ రోజులానే ఈరోజు కూడా ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఈరోజు నేను చెప్పబోయేటువంటి టాపిక్ ఏంటంటే యానిమల్ డెలివరీ. డెలివరీ అనేది ఒక 2 నుంచి 3 గంటలు సాగే ప్రక్రియ అన్నమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి గేదె ఇంకొక గంట తర్వాత డెలివరీ అవుతుంది. అలాంటప్పుడు గేదె ఎలా ఉంటుందంటే డల్గా, కొంచెం సైలెంట్గా ఉంటుంది. అదేవిధంగా వెనుక వైపు నుంచి చూసినట్లయితే డిశ్చార్జెస్ అనేవి వస్తాయన్నమాట. ఎప్పుడైతే మీరు డిశ్చార్జెస్ కనుక చూసినట్లయితే ఇంకో గంట తర్వాత ఎనిమల్ ఈదే అవకాశం ఉందని మీరు అనుకోవచ్చును. ఆ గంట తర్వాత ఏం జరుగుతుందంటే, గంట తర్వాత మొదటగా ఇట్లా లోపల ఉన్నటువంటి ఫ్లూయిడ్ బాల్స్ అనేవి బయటకు రావడం జరుగుతుంది. సో ఇవి బయటకు వచ్చినట్లయితే ఆల్మోస్ట్ దూడ ఈనడానికి సిద్ధంగా ఉంది అని అర్థం అన్నమాట. మూడోది లాస్ట్ది ఏంటంటే ఇలా తల మరియు రెండు కాళ్ళు బయటికి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇలా తల మరియు రెండు కాళ్ళు బయటికి రాకుండా కేవలం ఒక కాలే వచ్చిందంటే దూడ తల్లి ఈనడానికి ఇబ్బంది పడుతుందని అర్థం. కానీ ఇలా సక్రమంగా ఉంటే మొత్తం ఈ విధంగా ఈనడం జరుగుతుందన్నమాట. మొత్తం పడిపోయే సమయానికి అలా తల్లి బయటకు లేస్తుంది. వెంటనే ఇట్లా మనం ఆ దూడని పట్టుకొని దాన్ని మంచిగా నీట్గా ముక్కు దూలాలులో ఊది దాంట్లో ఏమన్నా శ్లేష్మం ఉన్నట్లయితే తీసివేయాల్సి ఉంటుంది. తర్వాత తల్లితో ఇలా హ్యాపీగా నాకించాలి. ఎంత బాగా నాకిస్తే తల్లి మరియు బిడ్డల బంధం అంత ఎక్కువగా ఉండి దానికి ఆక్సిటోసిన్ రిలీజ్ అయ్యి ఫీటల్ మెంబ్రెన్స్ పడిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాల ఉత్పత్తి అనేది ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లికి మరియు దూడకి మధ్య బాండ్ డెవలప్ చేయడమే మనం చేయగలిగినటువంటి ఏకైక అంశము. సో ఇలా ఎంత సఫిషియెంట్గా నాకించి తర్వాత మొదటి అరగంట లోపే పాలు తాగించ.